హాయ్ అండి, ఇదైతే మా అక్క వాళ్ళ అమ్మాయి పెళ్ళి అండి. పెళ్లి కూతురు చేశారు. మంగళహారతి పాట పాడుతున్నారు, వినండి. పుట్టింటికెళ్ళ గౌరీ ఏమి తెచ్చా గౌరీ సిగ్గెందుకే, మా వాళ్ళు పేదవాళ్ళు స్వామి మంగళం నిత్య శుభమంగళం. అద్దము దువ్వెన అవన్నీ తీసుకొచ్చి ఆభరణంలో ఉంచ, మా వాళ్ళు పేదవాళ్ళు స్వామి మంగళం నిత్య శుభమంగళం. ఈ మంగళహారతులు అయితే మా పెద్దమ్మ పాడుతుంటే నేను విన్నాను. మీకోసం నా వయసులో నేనైతే పెడుతున్నానండి. ఇదైతే మా అక్క వాళ్ళ అమ్మాయి పెళ్ళండి. వీడియో పెట్టాను, మీకు చూడండి. అలానే మంగళహారతి పాటలు కావాలంటే కామెంట్ చేయండి. నేనైతే మా పెద్దమ్మని అడిగి పెడతానండి. ఇలా పెళ్లి వీడియోలన్నీ మీకు పెడతానండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా పెళ్ళిళ్ళు ఇలానే చేస్తారా అండి? మాకులాగా మంగళహారతులు పాడతారా? అంటే నాకైతే ఆడపడుచు పాట కూడా మా పెద్దమ్మ కొంచెం నేర్పిందండి. ఆ పాట కూడా నేను మీకు పెడతాను, చూడండి. ఆ పాట మీకు నచ్చితే మాత్రం నేర్చుకో. నా గొంతు ఎలా ఉందో చూడండి. మంగళహారతి పాట పాడాక నేనైతే వాయిస్తో చెప్తున్నాను మీకు. ఈ పాట చాలా బాగుంటుంది. పెళ్లి సందడి అంటేనే అసలు ఎంత బాగుంటుంది కంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. నా వీడియోలు ఎలా ఉన్నాయో మీరైతే కామెంట్లో చెప్పండి. వాళ్ళ పిన్ని అండి, తనైతే వాళ్ళ పిన్ని, వాళ్ళ నలుగురు అక్క చెల్లెళ్ళు అండి. నలుగురు కూడా వాళ్ళు పాపం అందరు ఆడపిల్లలేనండి. వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఆడపిల్లలే, వాళ్ళ అక్క చెల్లెళ్ళకి కూడా ఆడపిల్లలే. మగపిల్లలు అంటే చాలా ఇష్టం మా అక్క వాళ్ళకి. ఈ అమ్మాయి అయితే రెండో అమ్మాయి అండి. పెళ్ళి అయితే ఇవి రేపండి, రేపు నైట్ పెళ్ళి. నేనైతే అక్కడికి వెళ్ళాక వీడియోలు మీకు పెడతానండి. పెళ్లి వీడియోలు ఎలా ఉన్నాయో నాకు చెప్పండి కామెంట్లో. మీ సైడ్ కూడా పెళ్ళి ఇలానే చేస్తారా అండి? ఎలా చేస్తారు పెళ్ళి? బాగా బాగా చేస్తారని అనుకుంటున్నాను. ఎలా చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి.